ఏం చేస్తున్నావు లలిత?
ఏం లేదు, బయట సున్నం పెడదామని కలుపుతున్నా.
బయట సున్నం పెడతావా?
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా నాగలా మాస్క్ అయితే ఇల్లంతా క్లీన్ చేసుకున్నాం కదా, ఇంకా బయట కొంచెం కట్టలకి అట్లా బయట సున్నం పెడదామని సున్నం అయితే కలుపుతున్నా. పౌడర్ సున్నం కాదు, ఇది పౌడర్ అనమాట తెలుగులో.
పౌడర్లే, ఇంకా నీళ్ళ మందు వేసే పని లేదు ఇది కదా. నీళ్ళ మందు కొనుక్కోవాలి, లేకుంటే సున్నం తెచ్చుకుంటే.
ఇంకా పౌడర్ అయితే ఇంకా కలిపేసి ఇంకా బయట అయితే సున్నం పెట్టేస్తా. ఇంకా సున్నం పెట్టి పేడ అలకాలన్నమాట. పేడ అయితే దొరకలేదు, ఇంకా పేడ పొద్దున్నే అలికేస్తాను రేపు.
రాత్రి రాత్రి తీసి పెట్టమని చెప్పాలా మీ పెద్దమ్మలకి,
నిన్న చెప్దామని మర్చిపోయినాను.
లేకుంటే పేడ ఇంకా అరికేకుండా చూడి.
ఇప్పుడైతే బయట అయితే సున్నం పెడతా ఫ్రెండ్స్. మా వీడియో మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా,
దుమ్ము చేతనే కలుపుతారా?
ఇది మనం చేత కలిపిన ఇదేం పొక్కుదనమాట. సున్నం లెక్క చేయలేదేం పో
ఏ ఇదైతే కొంచెం
అదే ఇంతకుముందు కలిపినా కదా, బొక్కలేం పడవు. వీడియో చూసే వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. రా మరి
కింద ఒకటే కదా, కట్టలు కొట్టే కదా పెట్టేది కదా.
పైన ఇంతవరకు పెడతా, ఇంతవరకు బాగుంటుంది. ఇంక వాన వచ్చి ఇదంతా కారింది కదా నల్లగా
పైన మొన్న గాలికి వచ్చింటుంది, అంత ఎర కనిపిస్తుంది బాగా. ఇంకా అటు వరకు పెడితే నీకు ఇంకా అట్లే అటు వరకు పెడదాంలో పై వరకు కనిపిస్తుంది.
గాలి కాదు అనుకుంటే ఫస్ట్ ఇట్లా చెయ్యి అందే వరకు పెడదామా అని. మరి
కానీలే కొద్దిగా పెట్టు. అయిపోయినా సున్నం పెట్టేది?
అయిపోయింది చూడుగా. ఇంక ఎట్లా అటు వరకు అందిన కాటి పెట్టినా ఇంకా కట్లకి
ఈ అటుకలే పెట్టిన దానికి నీట్గా కనిస్తుంది.
మరి బాగా పొట్టేలు కట్టేసా గలీజ్ చేస్తుంది.
మరి ఇంకా అట్లా ఉన్నాక గలీజ్ అయ్యేది. ఇంకేం బే వద్దంటే గలీజ్ లేకుండా ఉంటావు నీట్గా. ఏం చేయాలి ఇప్పుడు?
ఏం వంకాయ అయింది రాత్రిది, మూడు చపాతీ చేస్తా.
చపాతీలు చేస్తావా రాత్రి వంకాయలకి? ఓ ఉడికలేదు కదా వంకాయ అంత బాగా, కొంచెం లా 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 ఉన్నింది, ఉడకలేదు.
ఉడికింది కొంచెం, ఒకటి ఒకటే రెండో కొంచెం బాగుండే కదా, ఇంకా
అవుతుందా నీకు?
అవుతుందిలే అవుతుంది. ఇంకా ఆయన కాటికి సర్దుకున్నాము. ఇంక చపాతీ అయితే చేస్తాను.
చపాతీలు చెయ్యి.
ఇంత ఇంతకే సర్దుకుంటావా?
అంతే మరి. మరి ఇప్పుడు మరి వేరే చేయాలంటే ఇంకా ఇంకా బాత్రూమ్ మాత్రం ఈడ ఉంది కాబట్టి చీ బాత్రూమ్ అనేది వేదది ఏం వీడియోకే
అప్పుడు బాత్రూంలో ఇట్లా కూడా ఉంటుండలేదు నేను చిన్నగా ఉన్నప్పుడు. సైడ్ రాళ్ళు పెట్టి కొద్దిగా చిన్నగా కట్టుకుంటుండ్రి.
హోమ్ టూర్ చేసినాం కదా ఫ్రెండ్స్, దాంట్లో అయితే ఏమి చీ మరి
టాయిలెట్ అనేది అది బాత్రూమ్ కాదు. వాళ్ళకి ఎట్లకైనా వచ్చిందో టాయిలెట్ ఆడ పెట్టుకుంటుండేదా.
అంటే వంట రూమ్లో టాయిలెట్ ఉంది చీ అన్నారనమాట. ఇంకా అదైతే టాయిలెట్ కాదు బాత్రూమ్, అంటే కొంచెం పాతకాలం ఉంది కాబట్టి అట్లే కట్టినారు. ఇంకా మేము కానీ అది తీసేయలేదనమాట, అట్లే ఉంది. అదేమి టాయిలెట్ ఏం కాదు బాత్రూమ్ అనమాట, స్నానాలు చేసుకునే అట్లా. ఏం చేస్తాం చెప్పండి మరి, నేను దాన్ని ఇంకా తీసేసేకి రాదు కదా,
మరి దాన్ని పెట్టుకోవాలంటే యాభై వేలు కావాలి బయట కట్టించుకోవాలంటే.
దానికోసం అట్లే ఉంచేసినాం అనమాట మేము.
చిన్నదాన్ని ఏదన్నా చేసుకోవాలన్నా డబ్బులు కావాల.
అది కాక మనం పాతింటికి ఎక్కువ రిపేర్లు చేయించినా ఏమంటారు అది,
ఎంత చేయించినా అది ఏమో శాస్త్రం ఉండదు కదా.
పాతింటికి ఎక్కువ రిపేర్లు చేయించినా వేస్టే కదా, కొన్ని రోజులే పనికి వస్తాయి అనమాట. దానికోసం ఇంకా ఏం చేపించలేదు ఎక్కువ.
వాటికైనా చేయించుకుంటాం కదా ఇవన్నీ. ఇప్పుడు గ్యాస్ కట్ట ఇవన్నీ చేయించుకోలేదా? మిగిలిన నూనెంకాయలకి చపాతీ ఒకటి చేస్తావాను.
నాలుగు పనులు అయితే మా ఇంట్లో అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంక పేడలకి ఏది ఇంకా పొయ్యికి సున్నం పొయ్యికి ఎరుమలు పెట్టేది ఒకటి ఉంది. మరి మీ ఇంట్లో అయిపోయిందా లేదా అని కామెంట్లు అయితే చేయండి, అంటే మీరు క్లీన్ చేసుకున్నారా లేదా అని.
రేపు రేపు కదా అలికేది పొద్దున.
పొద్దున అలుకుతాను ఇంక పొద్దున్నే తెల్లవారుజామునే లేలా.
మీ పెద్దమ్మ వస్తే చెప్పు, పేడ వస్తుంది కదా. నేను వచ్చిందా నిన్న?
వచ్చింది కదా,
ఎన్ని గంటలు? పదే?
లేట్ అయింది, పదకొండు అయింది.
అవునా? రోజు ఒకసారి నచ్చిపోతుంది కదా కంపల్సరీ.
పని అయిపోయినాక అట్లా వస్తారనమాట.
ఇప్పుడు నన్ను పొట్టేలు పట్టుకొని పోవాలేగా, రెండు రోజులు ఏదో రెస్ట్ తీసుకుంటే.
చాలా ఇంకా చాలా
గడ్డి లేదు ఆడ పెరుక్కొచ్చేకి దానికి. గడ్డి ఉంటే తిరిగి వస్తే బాగుంటుంది.
దానికి అరుస్తుంది, దానికి
దాన్ని పగలల్లా మేపల్లా, రోజుసేపు మేపితే నడుము కాదా అది. పగలల్లా మేపితే బాగా ఇది అవుతుంది.
టీ పెడతారంట, టీ తాగి
టీ పెడతావా? ఎన్ని మూడు సార్లు అయితే వేయాలకే.
ఒకసారి
ఏ నన్ను వచ్చినప్పుడు ఒకసారి, అంతకుముందు ఒకసారి,
అవు టీ కానీ దాచిపెట్టుకోవాల్సి వస్తుంది, సీములు వస్తాయని. టీ బాగా లెక్కలు వేసుకుంటాడు మా ఆయన అయితే. మా కానీ నిజంగా అంటే పొద్దున ఒకసారి పొద్దున్న లేసి టీ పెడతాను, ఇంక టీ అయిన వెంటనే టీ తాగేస్తాను అనమాట. మరి నువ్వు వచ్చినాక ఒకసారి.
ఇప్పుడు మూడోది.
ఇది మూడోది.
టీదే మరి.
నన్ను నా సరే నువ్వు తాగు, గట్టి పట్టుకో. రెండు బిస్కెట్లు వేయాలి.
బిస్కెట్లు నాకు వద్దులే, నన్ను ఒకటి తింటి కదా నిన్న. నువ్వు ఉప్మా చేసి తలకి ఆకలి అయినాకే ఒక ప్యాకెట్ తింటి.
పిండి ఇప్పుడే నానబెట్టినాను కదా, కొంచెం నానుతుంది. ఈ లోపల టీ తాగేసి బయటకు రాడు, కొంచెం కూర్చొని అట్లా తిని
రిలీఫ్ చేస్తావా బయట?
రిలీఫా ఏమో మరి.
మరి ఇది కూర్చొని తింటే బాగుంటుంది అన్న
నేను టీ కానీ ఈడే తాగుతాను అనమాట ఎక్కువ.
కదా.
అట్లా వచ్చి ఇట్లా మెట్ల మీద కూర్చొని ఇట్లా తాగుతానా, దానికోసం ఆడ ఆడే తాగుద్ది కాదనమాట. వద్దా బిస్కెట్ నీకు?
నాకు వద్దులే, చక్కెర ఎక్కువ వేసేది టీలో.
ఎక్కువసేపు ఉడికింది దానికోసం అట్లుంది.
అయిపోయినా టీ తాగేది మరి?
అయితే
పా మరి చేయిపా చపాతి.
ఎంత అయింది టైం? పది తొమ్మిదిన్నర.
తొమ్ తొమ్మిదిన్నర అయిందే
దారా ఎన్ని రోజులైనా మధ్యాహ్నం పూట కానీ కొంచెంసేపు అట్లా మనకు నీకు లేదు.
కదా. ఏం నేను కందేసినప్పటి నుంచే ఈ పంద క్యారియర్ చేసేది, సర్ది కట్టేది, అవి కడిగేది తెచ్చినవి
మరి ఇదే సరిపోతుంది. వాటిని క్యారియర్ ఇచ్చేకి వచ్చేదే ఒకసారి ఇదే సరిపోతుంది నాకైతే.
సరిపోతుంది మరి. పని అంటే రైతు పని అంటే మరి ఇట్లే మరి, ఒక కుసం తినేది కాదు. చపాతి మిగిలిన నూనెంకాయ
ఎంతన్నా పనిని ఈ తినేకి మాత్రం చేసేకి తప్పేది లేదు.
మాత్రలను కనిపెట్టలేరు ఆకలి కాకుండా.
ఏం మాత్రం ఏం మాత్రం కనిపిస్తారు
ఇప్పుడు టైం దొరక్కోకుండా చేసేకి మాత్ర వేసుకొని ఉంటే అట్లే ఆకలి కాకుండా.
ఇంకా అదొకటి తక్కువ ఇచ్చుడు.
మరి పందా చేసుకునేది, తినేది, పోయేది, కడిగేది ఇవే.
మనిషి జీవితంలో ముఖ్యమైనవి ఇవన్నీ. ఇంకా
ఆ మిద్దె మీద అంత గడ్డి ఉండే అది పెరకమంటే పెరకలేవు కదా.
ఎప్పుడుంది నాకు టైం.
కానీ చేస్తాడు ఇంకా మిద్దె మీద నీట్గా గడ్డి అంతా.
బాగా నిన్నల్లా బట్టలు జరిపాయి, మొన్నల్లా దుమ్ము కొట్టేసి జరిపాయి. ఇంకెప్పుడుంది నాకు మిద్ది మిద్ది గడ్డి వరకు ఎంత ఉంది టైం.
ఓసారి పెరికినామంటే ఇంకా లేదే ఇంకా.
మరి వానొస్తే లేస్తుందేమో.
లేదు లేదు, తక్కువ ఎడవ ఒకటి ఇంకా ఏమన్నా జారిపోయినవి ఉంటాయి.
బాగా కన్నీ ఉంది ఇప్పుడు.
అది అవి గూల ఏంటో బొక్కలు పెడతాయి, డోకాను కదా అంత నేను, అంత మెత్తగా ఉసుకలక్క వచ్చేదే.
గడ్డి ఎత్తుకొని వచ్చి ఇంట్లోన అది ఏమంటారు, అది గూడు కట్టుకుంటాయి అవి
కట్టుకుంటాయి కాదు, చినుకులు పడతాయి కదా, మాడమవుతుంది. అప్పుడు రోజు పరక్తో సదరుగాను, లేకుంటే గుంతలు చేసినట్లు నీళ్ళు తాగుతాయి.
కదా.
నిన్న నేను అంత సదరుగా మరి అంటాయి అవి.
పక్కన ఉన్నప్పుడు ఒక కాకు కనిపిస్తుండలే, ఒక గూడు కనిపిస్తలేదు. ఇవైతే ఇంకా కాకులు గూళ్ళు దండిగా నీళ్ళు అయితే ఇంకా సామాన్లు కడిగేకి పెట్టుకునేవి అట్లే వచ్చేసి తాగిపోతాయి.
వస్తాయి కదా ఇంకా అవి. చపాతీ ఈజీ చేసేకి రొట్టి ఈజీ?
ఏదైనా ఉంటాయి.
చపాతీ ఈజీ కదా, ఏదన్నా ఒకటి అంటావు.
చపాతీ కంటే ఇంకా రొట్టి ఇంకా ఎంతసేపు పిండి కలుపుకున్నాం అట్లే చేసేస్తాము.
ఇప్పుడు రానల్లో రొట్టి కొంతమందికి రాదు.
రాకున్న వాళ్ళకి చపాతి రొట్టె.
చపాతీ అది రొట్టి కదా. ఫస్ట్ తుక్కు కాలినాక రెండో తుక్కు తొందరగా కాలుతుంది కదా. కనుక్కుంటుంది నేను ఐడియా.
రోజు వంటల కాడ చూసి చూసి నీకు ఐడియా వచ్చిందేమో.
మరి ఇవాళ ఏమన్నా ప్లేటు చపాతీ వేసాకి?
దీని మీద రవి అంటాడు, ఎంత పెద్దగా చేసామో చపాతీ అంటాడు.
నువ్వు ఇంకా పెన్నమ్మ పెద్దగా ఉంటే ఇంకా ఏడు దిక్కేటట్లుండవు, ఇంకా పెద్దగా దిక్కేటట్లుండవు అంటే ఇంత పెద్దగా దిక్కరు కొంతమంది.
పెన్నం పెద్దగా ఉంది కదా, దోశ పెనం, దోశ పెనం కదా.
చపాతీ అంటే రౌండ్ రాదా, బాగా రౌండ్ ఉంటుంది ఒకటి, కొంచెం తేడా లేదా?
రౌండే కదా ఉండేది.
ఇక అక్కడక్కడగా ఇట్లా వచ్చేది, ఇది ఇది ఇట్లా.
బాగానే ఉంది.
అవి మామూలు కుడాలకి అవి రేకులు కొడితే మీరు రౌండ్ ఉంటాయి మరి బాగా అవి కదా.
చిన్నవి కదా అవి.
అరుస్తుంది అది. రెండు రోజులు అయ్యా ఇంటికాడ కట్టేసి.
కాళ్ళు జోములు ఎక్కుతున్నట్టున్నాయి దానికి.
జోములు కాదు, కడుపు కూడా నిండలేదు. ఆడ బాగా రకరకాల గడ్డి తింటుంది కదా, ఇది ఒకటే రకంగా కడతాం మనము.
ఈరోజు ఖచ్చితంగా రా పో పోదామంటుంది అట్టుంది.
పోవాలి పోవాలి, పట్టుకుపోతాను మరి. ఇంగ్లీష్ క్యారియర్ నాకు చెయ్యి మరి, ఏదన్నా చేస్తే చేసిడి చపాతీలు.
మరి అన్నం
అయిపోయినా చేసేది
అయిపోయింది.
మరి ప్లేట్లోకి. క్యారియర్లో కూడా ఉంటుండే వంకాయ అంతే చల్లిపోయినది రసము అన్నంలోకి.
అదే డబ్బా కొంచెం మూత లూజ్ ఉంది. పట్టు మరి.
నేను తినాలా?
మరి ఇంక పొట్టేలు పట్టుకుతానంటే తిను.
పట్టుకుపోయి మరి కొంచెంసేపు మేపుకొని వస్తారా అన్నం తినేవరకా?
వంకాయ చాలా ఇంకోటి అయింది నీకు.
తింటుంటే తర్వాత చెప్తాను, ఇప్పుడే.
ఉండేదే రెండు అన్ని తర్వాత లేదు తర్వాత లేదు. కొంచెం మాడిపోయింది చపాతీగా.
ఏం చపాతీ?
నువ్వు తెస్తావు నీళ్ళు?
నీళ్ళు తెస్తారా? తేవాలా?
అన్నం కానీ టీ తాగేది కానీ అన్నీ ఇక్కడే కూర్చొని నేనే అలవాటు అయిపోయింది.
ఇక్కడే మరి ఇంకా
బయటకు వస్తాను అనమాట.
టీవీ ఉండదు కదా ఇక్కడ, టీవీ ఉందానికి మనకు అలవాటు అయింది.
మిగిలిన వంకాయలకైతే చపాతీ చేసినాను ఫ్రెండ్స్. ఇంక మా ఆయన అయితే తిని పొట్టేలు పట్టుకుని పోతారు చేనుకి. నేనైతే ఇంక ఇంట్లో పని ఉంది ఇంకా నాకు కొంచెం, అంటే పొయ్యిలకి అదంతా ఎరమన్న పెట్టేసి ఇంకా బండలు అయితే కడగాలన్నమాట. ఇంకా రేపు అమావాస్య కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంకా బండలు కడిగేసి ఇంకా రెడీ చేసుకుంటే ఇంకా రేపటికి బాగుంటుంది అనమాట పూజ చేసుకునేకి. మరి ఈరోజు వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుంటాం. Bye bye friends.
బ్రాయ్ కాదు, Bye friends.
<laughs> Bye friends. నోట్లో చపాతీ తిందానికి అట్లా వచ్చింది.
మునిన దాంట్లో సర్దుకొని ఇట్లా వంకాయ మిగిలిన దానికి చపాతీలు చేసిన.